Welcome to Sharada' Corner. మరి ఈ మంగళగౌరి వ్రతాన్ని ఎలా చేయాలో తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే నాలుగు మంగళవారాలు మంగళగౌరిని నిష్టగా పూజిస్తే మహిళలకు సౌభాగ్యమైన ఐదవతనం కలకాలం నిలుస్తుందని మహిళల విశ్వాసం. శ్రావణ మాసంలో కొత్తగా పెళ్ళైన స్త్రీలు మాంగళ్యానికి ఆదిదేవత అయిన గౌరీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ తమ మాంగళ్యాన్ని కాపాడమని ఐదేళ్ల పాటు ఆచరించే వ్రతమే మంగళగౌరి వ్రతం. వివాహమైన మొదటి సంవత్సరం పుట్టింటిలోనూ, ఆ తర్వాతి నాలుగు సంవత్సరములు అత్తింటిలోనూ చేసుకోవాలి. తొలిసారిగా నోము నోస్తున్నప్పుడు తల్లి పక్కనే ఉండి వ్రతం చేయించాలి. అలాగే తొలి వాయనాన్ని తల్లికే ఇవ్వాలి. ఐదుగురు ముత్తైదువులను పేరంటానికి పిలవాలి. శక్తిని బట్టి వారికి వాయినములు, పసుపు, కుంకుమ, పండ్లు, తమలపాకులు, జాకెట్ బట్టలు ఇవ్వాలి. వ్రతాన్ని ఆచరించే ముందు రోజు దాంపత్య సుఖానికి దూరంగా ఉండాలి. వ్రతం చేసే రోజు కాళ్లకు పసుపు రాసుకొని పారాణి పెట్టుకోవాలి. ఉపవాసము ఉండాలి. ఒకే గౌరీ పటాన్ని ఐదు వారాలు పెట్టాలి. వారానికొకటి మార్చకూడదు. పూజకు గరిక, ఉత్తరేణి, తంగేడు పూలు తప్పనిసరిగా వాడాలి. పరమాన్నము, పులిహోర నైవేద్యంగా నివేదించాలి.